మార్జిన్లో చీర్స్. ఇప్పటికే భారీగా కమిషన్లు కొల్లగొట్టిన మద్యం లైసెన్సులు జారీ, ఆపై మార్జిన్ పెంపు పేరిట కుతంత్రం. ఆంధ్రప్రదేశ్లో మందుబాబులకి చంద్రబాబు షాక్ ఇచ్చారు. నాణ్యమైన మద్యం చౌక ధరలకే అందరికీ మద్యం అందుబాటులో తీసుకొస్తాం అని చెప్పినటువంటి కూటమి నేతలు. బీజేపీ నాయకుడైతే ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా సోము వీర్రాజు ఉన్నప్పుడు 50 రూపాయలకే మద్యం అందిస్తాం క్వార్టర్ బాటిల్ అని చెప్పుకొచ్చారు. అలాంటి బీజేపీ, janasena, Telugudesam ముగ్గురు అధికారంలో ఉన్నటువంటి భాగస్వామి పక్షాలు ఇప్పుడు మద్యం ధర పెంచేశాయి. లిక్కర్ బాబుల మీద అదనంగా భారం వేశాయి. మద్యం క్వార్టర్ బాటిల్ మీద ప్రతి బాటిల్కి 10 రూపాయలు చొప్పున రేటు పెంచేశారు. 10 రూపాయలు ఒక్కొక్క బాటిల్ మీద. ఏం చెప్పారు? ప్రతి క్వార్టర్ బాటిల్ ఏ బ్రాండ్ అయినా సరే 99 రూపాయలకే ఇస్తాము అని చెప్పుకొచ్చారు. అది ఎప్పుడో విపక్షాలో ఉన్నప్పుడే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సచివాలయం సాక్షిగా మంత్రి పార్థసారథి ఏ క్వార్టర్ బాటిల్ అయినా సరే 99 రూపాయలకి మేము అందించబోతున్నాం అంటూ చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు ఏమైంది? క్వార్టర్ బాటిల్ 99 రూపాయలకి ఇస్తుంది, ఎంత నాసిరకంగా ఉంటుందో, అది ఎవరు ఎంత తక్కువగా వినియోగిస్తున్నారో అధికారిక డేటానే చెప్తుంది. కానీ మిగిలినటువంటి అన్ని క్వార్టర్ బాటిల్ మీద ఇప్పుడు 10 రూపాయల చొప్పున ధర పెంచేశారు. ఎందుకు పెంచేశారంటే లీజుదారులకి మార్జిన్ మనీ పెంచాల్సి వస్తుంది కాబట్టి ఆ మార్జిన్ మనీ పెంచడం కోసం దాన్ని కూడా మందుబాబుల మీద మోపేస్తున్నారు. మందుబాబుల్ని బాధిస్తున్నారు. బాధుడే బాధుడు, విపక్షంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు చెప్పేటువంటి మాట. కానీ ఇప్పుడు మందుబాబుల మీద మరి ఫుల్ బాటిల్ అంటే 40 రూపాయలు, ఒక్కసారి ఒక బాటిల్ మీద 40 రూపాయలు చొప్పున పెంచాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి వచ్చిందంటే ఏమనాలి దీన్ని? అంటే ఇది liquor shop లీజుదారులకి, ప్రైవేటు మద్యం వ్యాపారులకి వాళ్ళ లాభాల పెంచడం కోసం ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి వాటాలో తగ్గింపు లేకుండా మీ వాటాలు పెంచుకోవాలని మీరు అడుగుతున్నారు కాబట్టి మీ వాటాలు పెంచుదల కోసం వాళ్ళ మీద బాధేస్తాం, వాళ్ళ దగ్గర నుంచి అదనంగా వసూలు చేస్తాం, ఆ వసూలు చేసిన దాన్ని మీరు లాభాలుగా తీసుకోండి అని ప్రభుత్వం చెప్తుంది. ఇప్పటికే చంద్రబాబు తాను ఇచ్చినటువంటి హామీలేవి అమలు పరచలేదు, ఏ పథకం అమలు కావడం లేదు అని జనాల్లో ఆందోళన ఉంది. అనేక మంది అభ్యంతరం పెడుతున్నారు, అనేక రకాలుగా ప్రశ్నిస్తున్నారు. హామీలు అమలు పరచకపోగా మద్యం ధరలు పెంచడానికి ఇప్పటికే కరెంట్ ఛార్జీలు పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, ఇప్పుడు మద్యం ధరలు పెంచారు. వరుసగా అన్నీ పెంచుకుంటూ జనాన్ని వాయించుకుంటూ వడ్డిస్తూ నడ్డి విరిచేస్తూ ఏమనాలి దీన్ని? ఈ ప్రభుత్వం ఇదే మళ్ళీ మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, వీళ్ళ స్లోగన్ కూడా ఇది మంచి ప్రభుత్వం. మంచి ప్రభుత్వం కాబట్టి మందు రేటు పెంచిందా? మంచి ప్రభుత్వం కాబట్టి మందు ధర అదనంగా చెల్లించాల్సి వస్తుందా?
అప్పట్లో జగన్మోహన్ రెడ్డి మద్యం ధరలు పెంచితే తప్పు పట్టారు. మద్యం ధరలు పెంచి జనం ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్నారు, జనం ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నారు, మద్యం ధరలు పెంచడం వల్ల వీళ్ళు నాటుసారా ఇతర నాసిరకం మద్యం వైపు మళ్ళీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఇవి మాటలు. కూటమి నేతలు బహిరంగ సభల్లో కూడా మద్యం గురించి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విచిత్రం ఏంటంటే మొన్నటి ఎన్నికల ప్రచారంలో మద్యం ధరలు చాలా పెద్ద ఎజెండా. మద్యం ధరల గురించి మాట్లాడకుండా ఒక్క మీటింగ్ నుంచి కూడా వెనక్కి తిరిగినటువంటి దాఖలాలు లేవు. పవన్ కళ్యాణ్ కావచ్చు, పురంధేశ్వరి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, మొత్తం మూడు పార్టీల నాయకులు మద్యం ధరలు, మద్యం ధరలు, మద్యం ధరలు అట్లా మాట్లాడినటువంటి నాయకులే ఇప్పుడు మళ్ళీ గద్దెనెక్కి మద్యం ధరలు పెంచేస్తున్నారు. మరి అప్పుడు మద్యం ధరలు పెంచితే నాసిరకం మద్యం వైపు జనం మళ్ళీపోయారనుకుంటే మరి ఇప్పుడు మద్యం ధరలు పెంచితే ఎటు వెళ్తారు? ఇప్పుడు ఆనందంగా తీసుకొచ్చి 10 రూపాయలు పెంచారు, కాదు కాదు 20 రూపాయలు అదనంగా తీసుకోండి అంటారా? ఎందుకని మరి అప్పుడు పెంచితే జనానికి భారం అయితే ఇప్పుడు పెంచితే జనానికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యవహారమా? ఏమంటారు దీన్ని? ఇంతగా మద్యం ధరలు పెంచేసరి ఏటా వందల కోట్ల ముడుపులు ముట్టజెప్పేందుకు liquor shop యజమానులతో డీల్ కుదుర్చుకున్నారు. దాంతో మార్జిన్ మనీని 14% పెంచేందుకు పచ్చ జెండా ఊపారు. ఏఆర్టీని సవరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక మద్యం ధరలు భారీగా పెంపు, 3 కేటగిరీల మీద 10 నుంచి 20% వరకు పెంచేస్తూ ఉత్తర్వులు. ఇందాక మనం 10 రూపాయలు అన్నాం బాటిల్ మీద ప్రభుత్వం చెబుతుంది, కానీ వాస్తవంలో 10 రూపాయలు కాదు, 10 నుంచి 20% వరకు పెరగబోతుంది ధర. అంటే 120 రూపాయలు ఉన్నటువంటి మద్యం బాటిల్ అది 12 నుంచి 15 రూపాయల వరకు పెరిగినా ఆశ్చర్యపోక్కర్లేదు, 20 రూపాయలైనా పెంచేస్తారు అన్నట్టుగా సాక్షి చెబుతుంది. క్వార్టర్ బాటిల్పై 20 నుంచి 30 వరకు అదనంగా భారం పడబోతుంది. మందుబాబుల జేబులు గుల్ల పక్కాగా కథ నడిపినటువంటి ముఖ్య నేత. ఇది పూర్తిగా ఒక పెద్ద స్కాము. liquor shop లీజుదారులతో టెండర్లు కేటాయించిన దగ్గర నుంచే లాలూచీ పడ్డారు. టెండర్లు లాలూచీతో కొద్ది మంది తమకు కావలసినటువంటి వాళ్ళ కేటాయించారు. ఇప్పుడు వాళ్ళ లాభాలు పెంచడం కోసం జనం జేబులు కొల్లగొట్టి వాళ్ళ జేబులు నింపేటువంటి ప్రయత్నాన్ని ముఖ్య నేత చేస్తున్నారు. చంద్రబాబు మీదే సాక్షి పత్రిక ఆరోపణ చేసింది. అంతా చంద్రబాబు కుట్ర, చాలా పెద్ద స్కామ్. లిక్కర్ స్కామ్ కి చంద్రబాబు ప్రభుత్వం తెరలేపింది అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.